Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో దధ్యోజనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. జనరల్గా ఈ దధ్యోజనం గుడిలో ప్రసాదంగా పంచిపెట్టడానికి మనం ఇంట్లో తయారు చేసుకుంటూ ఉంటాం. మరి ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒక కప్పు ఉడికించిన అన్నం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. అన్నం కొంచెం వేడిగా ఉన్నప్పుడు మ్యాష్ చేసుకుంటే త్వరగా పేస్ట్ అవుతుంది. ఇలా మెత్తగా చేసిన తర్వాత ఒక అరకప్పు వరకు వేడి చేసిన పాలును చల్లారిన తర్వాత మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్ పెరుగు అనేది వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ దద్దోజనం అనేది ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పెరు పెరుగు అనేది యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో శనగపప్పు, ఆవాలు, తరిగి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి అందులో యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి ఇందులో యాడ్ చేసుకొని ఈ పోపు అన్నది బాగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ పోపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కలిపి పెట్టుకున్న పెరుగన్నంలో ఈ పోపు అనేది యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, సింపుల్గా ఈజీగా ఇంట్లోనే మనం దద్దోజనం అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రుచికి సరిపడినంత సాల్ట్ ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా దద్దోజనం అనేది రెడీ అయిపోయింది. గార్నిషింగ్ కింద నేను ఇక్కడ దానిమ్మ గింజల్ని మనం యాడ్ చేసుకున్నాను. Thank you for watching. Keep subscribe my channel.